నేను కెరియర్ స్టార్ట్ చేయడానికి స్ట్రగుల్ అయ్యాను, రిలేషన్ లో మనం కన్విన్స్ చేయడానికి ఆ రిలేషన్షిప్ బిల్డింగ్ లో స్ట్రగుల్ అయ్యాను. అట్ the same time నేను కెరీర్ స్టెప్ తీసుకుని వర్క్ స్టార్ట్ చేసినా కూడా అక్కడ కూడా నేను స్ట్రగుల్ ఫేస్ చేశాను. అంటే మనకి లోపల ఫియర్, సెల్ఫ్-డౌట్ ఉంది కాబట్టి మనం కంప్లీట్ పెర్ఫార్మెన్స్ ఇవ్వలేము. మీ వర్క్ చేయడం కోసమైనా చేయడం కోసమైనా అవతల వాళ్ళ వ్యాలిడేషన్ కోసం చూస్తాం అనమాట. మిమ్మల్ని మీరు నమ్మట్లేదుగా కాబట్టి మీ రియాలిటీలో మిమ్మల్ని నమ్మని వ్యక్తులే మీరు ఎదురు ఎదురుపడతారు. మిమ్మల్ని నమ్మని సిచ్యువేషన్స్ లోనే మీరు ఉండిపోతారు. అంటే మీ బిలీఫ్ సిస్టమ్ అన్నమాట. లోపల మీ బాడీ ఎలా రెస్పాండ్ అవుతుంది అంటే రెండు విధాలుగా, feeling good, feeling not good enough, not good enough, feeling good enough అనమాట. ఇంత స్ట్రగుల్ అవుతున్నప్పుడు కూడా సరే ఏంటిది అన్నిట్లోనూ స్ట్రగుల్ అవుతున్నాను, ఇందులోనూ నేను సక్సెస్ కానా అనేది అనిపించింది నాకు. ఆ టైంలో నాకు ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుండు, నన్ను గైడ్ చేస్తే బాగుండు అని నాకు చాలా అనిపించింది. అందరూ ఇదే కదా స్ట్రగుల్ అవుతున్నారు, నేను ఒకప్పుడు ఈ సిచ్యువేషన్ ఉండి ఎవరైనా నాకు హెల్ప్ చేస్తే బాగుండు, ఎవరైనా నాకు సపోర్ట్ చేస్తే బాగుండు, గైడ్ చేస్తే బాగుండు అని నేను అనుకున్నాను. సో ఈ రోజు నేను అన్ని నేను ఇంప్రూవ్ చేసుకున్నాను. నాలాగా స్ట్రగుల్ అవుతున్న వాళ్ళకి నేను ఒక వాయిస్ కావాలి. అందరికీ డబ్బు సంపాదించండి, జాబ్ చేయండి, మీ పెర్ఫార్మెన్స్, ప్రొడక్టివిటీ, దీని మీదే ఫోకస్ ఎక్కువైపోయింది. సో ఈ ప్రాసెస్ లో ఎవరు హ్యాపీగా లేరు, స్ట్రగుల్ అవుతూనే ఉన్నారు ఎవరో ఒకరు ఎక్కడో చోట. ఎక్కడ స్ట్రగుల్ అవుతున్నారో జనానికి తెలియాల్సిన అవసరం చాలా ఉంది. సో అందుకని ఈ ప్రాసెస్ లో నేను ఈ కెరీర్ ని ఇలా బిల్డ్ చేసుకోవడం డిసైడ్ చేసుకున్నాను.